హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం బ్లౌజ్కి హ్యాండ్ కుట్టిన తర్వాత ప్లస్ గుర్తు ఎందుకు మిస్ అవుతుంది అనేది ఈ వీడియోలో చెప్పుకున్నాం. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి బ్లౌజ్ కుట్టిన తర్వాత చాలామందికి ఇక్కడ వచ్చేసి ఇలా ప్లస్ గుర్తు అనేది రాదు. ఇది ఎందుకు మిస్ అవుతుంది అనేది ఇవాళ డౌట్ అనేది మనం క్లియర్ చేసుకున్నాం. చూడండి, బ్లౌజ్కి ఎంత కరెక్ట్గా వచ్చిందో ప్లస్ గుర్తు అనేది. ఇలా రావాలంటే మీరు ఇలా రావట్లేదు అంటే మీరు ఏ పొరపాటు చేస్తున్నారు అనేది ఇవాళ తెలుసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి చాలామంది అందాజుగా తీసేస్తారండి హ్యాండ్ అనేది, అలా తీయకండి. ఇప్పుడు ఈ చంక రౌండ్ ఉంది కదా మనకి బ్లౌజ్కి, ఈ చంక రౌండ్ ఎంత ఉందో దీంట్లో ఒక హాఫ్ ఇంచు తగ్గించుకొని మనము హ్యాండ్ రౌండ్ అనేది రావాలి. హాఫ్ ఇంచ్ ఎందుకు తగ్గించుకోవాలనే డౌట్ రావచ్చు మీకు. ఇప్పుడు మనం బ్యాక్ ఫ్రంట్ షోల్డర్ జాయిన్ చేస్తాం కదా రెండు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు చూడండి, ఈ చంక రౌండ్ వచ్చేసి మనము స్టిచ్చెస్తో సహా చూస్తే ఇలా కుట్లతో సహా చూసుకున్నాం అనుకోండి, ఇక్కడి నుంచి ఇక్కడి వరకు కుట్లతో సహా కట్ చేసినప్పుడు చూసుకున్నాం అనుకోండి, మనకి ఇది 10 ఇంచులు ఉందనుకున్నాం. 10 ఇంచులు ఉంటే మనం హ్యాండ్ ఎంత తీసుకోవాలి? హ్యాండ్ కూడా 10 తీస్తారు. 10 తీయడం వల్ల మనకి హ్యాండ్ మిగిలిపోతుంది. ఇక్కడ కుట్టిన తర్వాత హ్యాండ్ మిగిలితే అది కట్ చేస్తారు. అలా కట్ చేయడం వల్ల మనకి ఇలా వెళ్ళే కొద్దీ మనం డౌన్ అవుతాం కదా, డౌన్ అయినప్పుడు మనకు షేప్ అనేది మారుతుంది హ్యాండ్. ఆ షేప్ అనేది మనం కటింగ్లో వెళ్ళిపోయింది అనుకోండి, ఇది కుట్టినప్పుడు ఎగుడు దిగుడు అవుతుంది. అలా కాకుండా మన బ్లౌజ్ కట్ చేసిన తర్వాత బ్లౌజ్ చంక రౌండింగ్ ఎంత ఉందో బ్యాక్ పార్ట్ అంత కొలుసుకోండి. అది కొలుసుకొని మనకి 10 వచ్చింది అనుకోండి, హ్యాండ్ రౌండ్ వచ్చేసి 9 ఇంచులు వచ్చేలాగా చూసుకోండి. అంటే ఖర్చుతో కలిపి ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఖర్చును అనేది ఒకసారి మెజర్ చేసుకోండి. బ్లౌజు అదే బాడీ చంక రౌండింగ్ని ఇది మెజర్ చేసిన తర్వాత ఇది 9 వచ్చింది అనుకోండి, హ్యాండ్ వచ్చేసి 8.5 వచ్చేలాగా పెట్టుకోండి. లేదు ఇది 10 వచ్చింది అనుకోండి, ఇది 9.5 అంటే ఎంతన్నా రానియండి. ఈ చంక రౌండ్ కొలుస్తాం కదా, ఇక్కడ ఉన్న ఈ చంక రౌండ్ని కొలుస్తాం కదా ఖర్చుతో సహా. కొలిసిన తర్వాత ఇది ఎంత వచ్చిందో ఇందులో ఒక హాఫ్ ఇంచు తగ్గించుకొని హ్యాండ్ రౌండ్ తీస్తే మనకి కరెక్ట్గా వస్తుంది. అంటే హ్యాండ్కు బాడీకి సరిపోతుంది. ఈ హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ మనం షోల్డర్ జాయింట్ పడతాం కదా బ్యాక్ ఫ్రంట్, అక్కడ తగ్గిపోయినప్పుడు మనము హాఫ్ ఇంచు తీసేసి హ్యాండ్కి తీస్తే సరిపోతుంది. ఇది ఎంత ఉందో హ్యాండ్ అంత తీసారనుకోండి, కుట్టిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది హ్యాండ్ మిగులుతుంది. దాన్ని కట్ చేసామనుకోండి, కట్ చేయడం వల్ల రెండు ప్రాబ్లమ్స్ వస్తుంది. ఇక్కడ ప్లస్ గుర్తు మిస్ అవుతుంది, అలానే హ్యాండ్ వేసుకున్నప్పుడు మనకు పట్టేసినట్టు అవుతుంది. ఎందుకంటే ఇలా కిందకు వచ్చే కొద్దీ మనకు సైజు పెరుగుతుంది కదా. ఇక్కడికి ఉన్నది మనం కట్ చేసామనుకోండి, ఇక్కడ టైట్ వచ్చేస్తుంది. ఈ టైట్ వచ్చేసి హ్యాండ్ వేసుకున్నప్పుడు మనకి షోల్డర్ జారిపోతుంది, హ్యాండ్ పట్టేస్తుంది. పట్టేసి మనకి కంఫర్ట్గా ఉండదు. కాబట్టి మీరు బాడీ ఎంత తీసుకున్నారో చంక రౌండింగ్ దానికి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి మీరు హ్యాండ్ రౌండ్ తీసారంటే, హ్యాండ్ చంక రౌండ్ తీసారంటే కరెక్ట్గా సరిపోతుంది.
అలా సరిపోతుంది. ఇక్కడ మీరు కుట్టేశారనుకోండి ప్లస్ గుర్తు వస్తుంది. ఇలా చంక రౌండింగు తేడా తీసినప్పుడు మనము బాడీకి హ్యాండ్కు తేడా తీసినప్పుడు అది మిగిలిపోయి తక్కువ అవుతుంది. లేదు తక్కువ తీసారనుకోండి, తక్కువ తీయడం వల్ల కూడా ఈ బాడీ మిగులుతుంది కదా, ఇది కట్ చేయడం వల్ల కూడా హ్యాండ్ జాయిన్ చేసినప్పుడు ఎగుడు దిగుడు వస్తుంది, అదొక ప్రాబ్లము. అలానే ఇక్కడ మనం హెమ్మింగ్ కోసం ఫోల్డింగ్ వేసాం కదా, ఈ ఫోల్డింగ్ అనేది ఒక సైడు ఇప్పుడు హ్యాండ్ ఓపెన్లో ఉన్నప్పుడు మనము స్టార్టింగ్లో హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ చేసి రాను రాను పావు ఇంచు చేసామనుకోండి, లేకుంటే 1 ఇంచు చేసి రాను రాను ముప్పావు ఇంచు చేసామనుకోండి, ఈ ఫోల్డ్ అనేది కరెక్ట్గా ఈవెన్గా చేయకపోయినా కానీ మనకు ఇక్కడ అనేది హ్యాండ్ పొడవు అనేది పెరుగుతుంది. ఆ పెరగడం వల్ల కుట్టినప్పుడు మనకు ఎగుడు దిగుడు వస్తుంది. కాబట్టి మీరు ఈ ఫోల్డింగ్ కరెక్ట్గా పెట్టుకోవాలి, ఈ చంక రౌండింగ్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. అలా తీసుకుంటే మనకి ఈ ప్లస్ గుర్తు అనేది మిస్ కాదు. ఇది రెండో ప్రాబ్లం కదా. మూడో ప్రాబ్లం చెప్పుకున్నాం. మూడో ప్రాబ్లం వచ్చేసి మనము హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు, బాడీకి హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు చేసే ముందుగానే ఫస్ట్ ఇక్కడ షోల్డర్ నుంచి కింది వరకు బ్యాక్ ఫ్రంట్ బాడీని అనేది చూసుకోవాలి. ఒకసారి చూసుకొని రెండు సమానంగా ఉంటే ఓకే. ఎగుడు దిగుడు ఉంది అనుకోండి, కొంచెం లైట్గా ఇది ఎక్కువ ఏది ఉంది అది లైట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా హ్యాండ్ ఎక్కిచ్చేసామంటే ఈ బాడీ ఎగుడు దిగుడు ఉండడం వల్ల కూడా ఇది అనేది ఫ్రంట్ పార్ట్ పైకి ఉంటుంది, బ్యాక్ పార్ట్ కిందకు ఉంటుంది. లేదంటే ఫ్రంట్ పార్ట్ కిందకుండి బ్యాక్ పార్ట్ పైకి ఆ ఉండడం వల్ల కూడా ఇక్కడ ప్లస్ గుర్తు అనేది మిస్ అవుతుంది. కాబట్టి హ్యాండ్ కట్ చేసినప్పుడు బాడీ కంటే చంక రౌండింగ్ హాఫ్ ఇంచు తక్కువ ఉండేలాగా కట్ చేసుకోండి. ఈ ఫోల్డింగ్ కూడా ఈవెన్గా పెట్టుకోండి. ఇక్కడ మనం హెమ్మింగ్ ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఇది ఈవెన్గా పెట్టుకోండి. ఈ రెండు చూసుకున్న తర్వాత మన హ్యాండ్ని బాడీకి జాయిన్ చేసేటప్పుడు ఈ బాడీని కూడా ఇలా రెండు సమానంగా, ఈ షోల్డర్ సమానము అలానే ఇక్కడ సమానంగా పెట్టుకొని చూడండి. చూసి ఎగుడు దిగుడు ఏమైనా ఉంటే దీన్ని సరి చేసుకుని హ్యాండ్ ఎక్కిచ్చారంటే మీకు ఇక్కడ ప్లస్ గుర్తు అనేది మిస్ కాకుండా నీట్గా వస్తుంది. ఇలా నాకు ఎలా వచ్చింది ప్లస్ గుర్తు ఇలా వస్తుంది. ఈ ప్రాబ్లం తెలియక బిగినర్స్ హ్యాండ్ని ఎక్కువ కట్ చేసుకోవడము, అది బాడీకి వేసిన తర్వాత ఎక్స్ట్రా మిగిలింది కట్ చేసేయడము, అలా చేయడం వల్ల హ్యాండ్ పట్టేస్తుంది. అలానే ఈ చంక రౌండింగ్లో వచ్చే ఈ ప్లస్ గుర్తు కూడా కరెక్ట్గా రాక ఎగుడు దిగుడు వచ్చేస్తుంది. ఆ ఎగుడు దిగుడు వచ్చినప్పుడు మళ్ళీ ఇక్కడ సరి చేసుకోవాల్సి వస్తుంది కదా. అలా కాకుండా నేను చెప్పినట్టు చూడండి, చూసి చంక రౌండింగ్ అలానే ఇక్కడ వేసే ఫోల్డింగ్ హ్యాండ్ జాయిన్ చేసే ముందుగా ఈ బ్యాక్ ఫ్రంట్ రెండింటిని సమానంగా చూసుకొని వేసారంటే మీకు ప్లస్ గుర్తు మిస్ కాదు. అలానే హ్యాండ్ కూడా మీకు టైట్ పట్టేయదు. ఈ టైట్ అనేది మనం ఎక్కువ తీయడం వల్ల ఇక్కడ వచ్చింది, ఏముందిలే మన బాడీకి సరిపోయింది, ఇది ఎక్స్ట్రా అనేది కట్ చేసేద్దాంలే అని కట్ చేస్తారు. ఈ కట్ చేయడం వల్ల ఇక్కడ లూజ్ అనేది తగ్గిపోతుంది. మీరు ఇక్కడ కట్ చేసామనుకుంటారు కదా, ఇక్కడ పట్టేస్తుంది. ఇక్కడ పట్టేయడం వల్ల హ్యాండ్ అనేది మనకి కంఫర్ట్గా ఉండదు. కాబట్టి హ్యాండ్ వచ్చేసి సంక రౌండింగు హ్యాండ్ రౌండింగు రెండు మ్యాచ్ చేసుకొని కట్ చేసుకోండి. ఫోల్డింగ్ కూడా కరెక్ట్గా చేసుకోండి ఈవెన్గా చేసి హ్యాండ్ ఎక్కిచ్చారంటే మీకు ఇక్కడ సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఎగుడు దిగుడు లేకుండా ఈ ప్లస్ గుర్తు అనేది నీట్గా వస్తుంది. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. అర్థం కాకుంటే ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. అలానే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మరో డౌట్ గురించి చెప్పుకుందాం. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.